Suryapet municipality పరిధిలోని పిల్లలమర్రి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో మంగళవారం ఏకాదశి సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి మాస కళ్యాణం వైభవంగా నిర్వహించారు. అర్చకులు ఉత్సవ మూర్తులకు పట్టు వస్త్రాలు అలంకరించి తదుపరి కళ్యాణ మహోత్సవం జరిపించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అర్చకులు ముడుంబై రఘువరన్ ఆచార్యులు మాట్లాడుతూ ఆలయంలో ప్రతి ఏకాదశి నాడు శ్రీ భూనీల సమేత చెన్నకేశవ స్వామి వారికి ప్రత్యేక అలంకరణ చేసి మాస కళ్యాణం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని తెలిపారు. లోక సంరక్షణార్థం నిర్వహించే మహోత్తర కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించగలరని కోరారు. దేవాలయ అభివృద్ధిలో భక్తులు భాగస్వామ్యం కావాలని, ప్రాచీన ఆలయాలకు పిల్లలమర్రి ప్రసిద్ధిగాంచిందని ఈ సందర్భంగా తెలిపారు. ఆలయంలో చెన్నకేశవ స్వామి ఉత్తరముఖంగా కొలువుదీరి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామి ఇక్కడ విరజిల్లుతున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గూకంటి రాజాబాబు, భక్తులు అంకం భీక్షం, మల్లేశ్వరి, గవ్వ అహల్య, మేరెడ్డి సువర్ణ, దేవరశెట్టి పద్మ, చుక్కమ్మ, యాదమ్మ, మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రేస్తనకస్తూరి వాసనయా వాసితవసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకృతకస్తూరి గార్ధమాంగితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మోద్ధాప్రాణాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సోశిష్టమాలికా బంధగంధ బంధోరయిష్టమే విష్ణు చిత్తతనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీ.